అమ్మాయి జాతకం, అబ్బాయి జాతకం ఇది, వీటికి పొంతన ఉందా అని అడిగారు. చూడగానే అన్నాను, వీటికి పొంతనే లేదు అని చెప్పాను. అప్పుడు వాళ్ళన్నారు, ప్లీజ్ కొంచెం బాగా చూడండి స్వామి. ఎందుకు అని నేను అడిగాను. ఏం లేదు, చాలా పెద్ద జ్యోతిష్యుడు ఒకరు, మా ఫ్యామిలీ జ్యోతిష్యుడే, ఆయన్ని కలిశాము, ఆయన ఇది పొంతన ఉంది అని రాసిచ్చారు అని అన్నారు. లేదే, ఇది పొంతనే లేని జాతకం అని నేను చెప్పాను. అప్పుడు ఆయన ఏం చెప్పున్నారంటే, ఇక్కడ రాసింది పొంతన ఉత్తమం నూటికి ఎనభై అని ఆయన రాసిచ్చారు. ఆయన యొక్క పేరు నేను చెప్పకూడదు, అంటే ఆయన పేరు చెప్పి ఆయన్ని మనం అగౌరవపరచకూడదు. ఇది ఆయన యొక్క లెటర్ ప్యాడ్. ఈ లెటర్ ప్యాడ్లో ఆయన ఏం రాసిచ్చారంటే, అసలు పొంతనలు నూరు, అసలు పొంతనలు నూరు అంటే జ్యోతిష శాస్త్రంలో ఉన్న పెళ్లి కోసం పొంతనలు నూరంట. ఏవైతే పొంతనాలు నూరున్నాయో అందులో ఈ జాతకం ప్రకారం ఎనభై పొంతనాలు ఉన్నాయి. కాబట్టి పెళ్లి ఆహా ఓహో అని చేయవచ్చు అని ఆయన రాసిచ్చారు.